అండి అందరికీ బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడే నిద్ర లేచేసి బయట అయితే clean చేసేసాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను, అయ్యాయి. ఇక్కడైతే బయట అయితే clean చేసేసానండి. ఇంకా అంతా వర్షం అయితే పడింది, ఇంకా అందుకనేసి ఇంటి ముందు ఒక్కటే ఉండేది clean చేసేది. ఇంకా చుట్టూ మొత్తం అయితే ఏం లేదు. ఇంక ఇక్కడ ఆరిపోయింది కూడా నేను వీడియో తీసే టైంకి. ఇంకా మొక్కలు కూడా ఇక్కడ ఉన్నవి, ఇక్కడ ఒకటే పెట్టేసి ఇక్కడైతే పెట్టేశాను. అంటే వర్షం పడ్డప్పుడు పైకి వాటర్ అంతా చిట్లేసి అదంతా పడిపోతుంది అన్నట్లుగా ఇక్కడైతే పెట్టేశాను రెండు మొక్కలు. ఎందుకో ఎండిపోతుంది మాది ఊరికి వెళ్ళేసి వచ్చినప్పటి నుంచి మొక్క. ఇంక ఇప్పుడైతే ఇదంతా clean చేసేసాను బయట. ఇంకా లోపల కూడా కస అయితే కొట్టేసేయాలి, టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంక ఇక్కడ బట్టలు అయితే ట్వెల్వ్ మినిట్స్ అయితే ఉన్నాయి. మార్నింగే వేసాను సెవెన్ థర్టీకి అలాగా, ఇప్పుడు అవుతున్నాయి. ట్వెల్వ్ మినిట్స్ అయితే ఉంది. ట్వెల్వ్ మినిట్స్లో ఇంకా కస అయితే కొట్టేస్తాను.
ఇంకా బట్టలు అయితే మార్నింగ్ వేసేసి సెవెన్ థర్టీకి అలాగా ఇప్పుడు నైన్ థర్టీ అవుతుందండి. అంటే మార్నింగ్ వేసేసి కొద్దిసేపు మళ్ళీ నిద్రపోయేసి ఇంకా మళ్ళీ లేచేసి మళ్ళీ clean చేసేసాను. అంటే పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు కదా, మళ్ళీ టిఫిన్ ఎందుకులే అప్పుడే ప్రిపేర్ చేయడం అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే ఇంకా కాసైతే కొట్టేస్తున్నానండి. మా పిల్లలు కూడా నిద్ర లేచేసి ఇంక ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు మధ్య మధ్యలో అలాగ వచ్చేసి. అంటే వాళ్ళకి స్కూల్ లేకపోతే ఇంకా వీడియోస్లో చూడండి, ఇంకా వీళ్ళని పెట్టుకొని కూడా వీడియోస్ అయితే తీస్తుంటాను. చూసారు కదా, అక్కడ కసు కొడుతుంటే ఇక్కడ వచ్చేసి ఇంకా సోఫాలు అయితే కూర్చోమని చెప్పేశాను. ఇంకా టీవీ ఆన్ చేస్తే ఎందుకులే మార్నింగ్ మార్నింగ్ అన్నట్లుగా ఇంకా టీవీ కూడా పెట్టలేదు. ఇక్కడైతే కసు అయితే కొట్టేస్తున్నానండి. కొట్టేసి ఇంకా వంట కూడా స్టార్ట్ చేయాలి. టిఫిన్ అయితే మా పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు నేను తినిపిస్తే తప్ప తినరు. స్కూల్ లేనప్పుడేమో టెన్ అయినా సరే వాళ్ళకి ఆకలి కాదు. అందుకనేసి నేను కూడా నిదానంగా అయితే చేసుకుంటానండి వర్క్స్. ఎక్కడికి వెళ్ళేది ఉంది అన్నట్లుగా నిదానంగా అయితే చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇంకా లేచిన వెంటనే కసు కొట్టేస్తాం కదా, అలాగా నేను కూడా కసు అయితే కొట్టేసిన తర్వాతనే ఏదైనా వర్క్స్ అయితే చేసేసుకుంటాను. ఇంకా బయట ఆల్రెడీ clean చేసేసాను. ఫ్లోర్ నిన్న ఈవినింగ్ అలాగా clean చేశాను, మళ్ళీ ఈవినింగ్ అలాగా చూడాలి. ఇంక ఇప్పుడైతే కసు అయితే కొట్టేస్తున్నానండి. ఇక్కడ క్లిప్స్ చూసారు కదా, బట్టలు అవి ఇంక ఏవేవో దొరుకుతాయండి. నేను కసు కొట్టేటప్పుడు మా పిల్లలు ఇంకా అలాగ ఉంటారు, మొత్తము విరగ్గొట్టడము పడేయడం అలాగా చేస్తూ ఉంటారు. ఇద్దరైతే ఇక్కడ సోఫాలో కూర్చున్నారు. ఇంకా కసు అయితే కొట్టేసిన తర్వాత మీరు ఏమన్నా చేసుకోండి అన్నట్లుగా ఇంకా ఒక చోట కూర్చోమంటే సైలెంట్గా అయితే కూర్చున్నారు. ఇంకా బెడ్ కూడా సర్దేశానండి. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఆ బెడ్రూమ్లో కూడా కసు కొట్టేసాను, అది కూడా ఏం షూట్ చేయలేదు వీడియో అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా కిచెన్లో అయితే కొట్టేస్తే ఇంకా మార్నింగ్ ఇంకా వర్క్ అంతా కసు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయినట్లే. మళ్ళీ ఈవినింగ్ వరకు మళ్ళీ చూస్తే మళ్ళీ ఈవినింగ్ కూడా వచ్చేస్తుంది. ఏవేవో దొరుకుతుంటాయి ఇంకా కసు కొట్టేటప్పుడు అయితే. ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే ఎందుకో మాది ముందరికి జరిపారండి మా పిల్లలైతే. ఇంకా ఫ్రిడ్జ్ ఎందుకో ముందరికి వచ్చేసింది అనేసి మళ్ళీ ఒకసారి అయితే ఆ ఫ్రిడ్జ్ కింద అంతా అయితే కొట్టేశాను కసు అంతా. ఫ్రిడ్జ్ కింద మనము స్టాండ్ యూజ్ చేస్తేనే కసు కొట్టడానికి ఫ్లోర్ clean చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నట్లుగా స్టాండ్ అయితే నేను ఇది ఫ్రిడ్జ్ తెచ్చినప్పుడే మా హస్బెండ్తో తెప్పించుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ తెచ్చుకొని కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుందిలేండి, అప్పుడే తీసుకొని వచ్చేసాడు. ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ జరిపేసి ఫ్రిడ్జ్ కింద అంత కస అయితే ఇలాగా ఇవి ఉంటాయి కదండి, సెల్ఫుల కింద కూడా కొట్టేస్తుంటాను. అలా కొట్టుకుంటుంటేనే మనకు డైలీ అంత వర్క్ అనేది ఏమనిపించదు. ఇంకా నేనైతే ఇంకా ఈ విధంగా అయితే కస అయితే కొట్టేస్తున్నాను మార్నింగ్ మార్నింగే. మార్నింగ్ అంటే మార్నింగ్ కాదులేండి, ఇంకా కొంచెం మార్నింగ్ కాకుండా ఇంకా కొంచెం లేట్ అయిపోయిందిలేండి. ఇంక ఇక్కడైతే కస అయితే కొట్టడం అయితే అయిపోవచ్చిందండి. ఇంక ఈ ఫ్లోర్ clean చేసేటప్పుడు అది ఫ్లోర్ది మాపు ఉంటుంది కదండి, మాపుది అవి ఊడిపోతున్నాయి దారాలు, అవే అక్కడ కనిపించేవి. ఇంకా కొత్తదే కానీ ఎందుకో అలాగా ఊడిపోతుంటాయి కదా, అవి అక్కడక్కడ ఉంటే ఇంకా ఇంట్లో మొత్తం అయితే కొట్టుకొని అయితే వచ్చేసాను. అంటే కసు కొట్టేటప్పుడు మంచంకి ఇంత తగులుకొని అలాగ ఉంటాయి కదండి, అవన్నీ ఇలాగా వచ్చేసాయి. ఇంకా ఇందాక హాల్లో చూసారు కదా, మంచంకి అది లేదు, అందుకనేసి మేము హాల్లో పెట్టేసాము. బెడ్రూమ్లో వేయడానికి కూడా చిన్న బెడ్రూమ్లో అన్నీ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ ఉంటాయి కదా, చైర్స్ అవన్నీ వేసేసాము. ఇంకా ఈ మంచం అయితే వేయలేదు, ఇంకా అందుకనేసి హాల్లో అయితే పెట్టేశాను. అది పిల్లలు ఆడుకునేటప్పుడు తగులుతూ ఉంది, కానీ బయట పెట్టడం ఎందుకులే అన్నట్టుగా లోపలైతే తెచ్చి పెట్టేశాను. ఇక్కడ ఫైనల్గా కస అయితే అయిపోయిందండి. ఇంకా కస అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా ఈరోజు మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా వెంటనే స్టార్ట్ చేసేసానండి వంట అయితే. ఆఫ్టర్నూన్ కోసం అనేసి ఈరోజు పులగము చట్నీ అయితే ప్రిపేర్ చేయాలన్నట్లుగా ఆఫ్టర్నూన్ ఈరోజు అయితే దోశకైతే నానబెట్టాలనేసి ఖచ్చితంగా దో దోశకైతే గుర్తు పెట్టుకొని నానబెడదాం అన్నట్లు మార్నింగే. ఇంకా అంటే డైలీ ఏం టిఫిన్ చేయాలో అర్థం అవ్వట్లేదండి. ఇది టిఫిన్ తిన్న తర్వాత షూట్ చేసిన వీడియో అండి. ఇంకా టిఫిన్ తినే తినేసి పైన బట్టలు కూడా ఆరేసి వచ్చాను, అది కూడా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇక్కడైతే దోశకు కావాల్సినవి ఇవి ఉంటాయి కదండి, రేషన్ బియ్యం వచ్చేసి నేను ఈ బకెట్లో అయితే పెట్టుకుంటాను. ఈ బకెట్లో ఇవి కూడా అయిపోవడానికి వచ్చేసాయి. ఇవి వచ్చేసి నేను దోశకు పొంగనాలకు అలాగా యూజ్ చేస్తుంటాను. ఇక్కడ త్రీ ఫోర్ గ్లాసెస్, త్రీ అంటే త్రీ, ఫోర్ అంటే ఫోర్ అలాగా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ మినపప్పు కూడా అందులోనే పెట్టేస్తాను, మళ్ళీ వెతకాల్సిన పని ఉండదు కదా, రేషన్ బియ్యంలోనే పెట్టేస్తే సరిపోతుంది అన్నట్లుగా. ఇంకా ఇక్కడైతే దోశకైతే నానబెట్టి పెట్టేసుకుందాం అనేసి రైస్ అయితే కొలిసి పెట్టేసి ఇంకా కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడ కూడా ఆఫ్టర్నూన్కి అని చెప్పాను కదండి, ఆఫ్టర్నూన్కి అయితే ఇక్కడ ఇవి రైస్ కూడా కొలిసి పెట్టేసుకుంటున్నాను పులగం కోసం అనేసి. టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. పులగంలో పెసరపప్పు యూజ్ చేస్తాం కదా, నేను నార్మల్గా ఇవి ఎల్లో కలర్ పెసరపప్పు ఉంటాయి కదా అదే యూజ్ చేస్తాను. ఇంకొక పెసరపప్పు ఉంటాయి కదండి, పొట్టు మిస్ పొట్టు పెసరపప్పు వచ్చేసి నేను పెసరట్టుకు యూజ్ చేస్తాను. పెసరట్టు వీడియో అంటే పెసరట్టు వేసింది కూడా ఒక వీడియో తీసానండి, లాంగ్ వీడియోనే, అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. వీడియోస్ ఏమో ఉంటాయి కానీ ఎడిటింగ్కి టైం ఉండదండి పిల్లలతో. వీడియోస్ ఏమో తీసుకుంటాను ఇంట్రెస్ట్గా, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి. కానీ వాయిస్ ఇవ్వాలంటే మా పిల్లలు ఏదో ఒకటి అల్లరి చేస్తుంటారు, సౌండ్స్ అలాగ చేస్తుంటారు అన్నట్లుగా ఇప్పుడు కూడా నా పక్కనే కూర్చున్నారు సైలెంట్గా. ఇక్కడ పెసరపప్పు కూడా తీసి పెట్టేసుకుంటాను, అది పెసరబ్యాలు ఉంటాయి కదండి అవి అయితే. ఇంకా రెండు కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అలాగా రైస్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే చట్నీకి అయితే మేము టిఫిన్ తినే టిఫిన్ చేసే టైంకి చట్నీ కూడా మగ్గబెట్టి పెట్టేసుకున్నాను. పెసర ఇది ఉంటుంది కదండి, ఏమంటారు ఇది పులగం ఫేవరెట్ అయిపోయింది మా పిల్లలకి. టమోటా పచ్చిమిర్చి పచ్చడి ఉంటుంది కదా, అదైతే బాగుంటుంది కదా. అది ఒకసారేమో స్పైసీగా ఉంటుంది అనేసి తినకుండా తినట్లేదు, కానీ ఒకసారి అలవాటు చేశాను. ఇంక అప్పటి నుంచి ఆ పులగం చేసి ఆ పచ్చడి చేయమనే చెప్తారు. అందుకనేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పెరుగు కూడా తోడు పెట్టేశాను, పెరుగు కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక్కడైతే rice three four times wash చేస్తే కానీ ఇంకా నీట్గా అయితే అయిపోతాయి. త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇలాగ కడిగేసి ఇంకా దోశకైతే ఈవినింగ్ ఆ టైంలో మిక్సీకి అయితే వేస్తాను. దోశకు నేను ఏమి వేయనండి, మిక్సీకి వేసేటప్పుడు బొరుగులు ఒక్కటి వేస్తాను. మీరు ఏం వేస్తారో నాకు కామెంట్ చేయండి. కొంతమంది రైస్ వేస్తారు, కొంతమంది శనగపప్పు అలాగా వేస్తుంటారు కదా. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే మిక్సీకి వేద్దామనేసి అంటే మగ్గబెట్టి పెట్టేశాను. ఇప్పుడైతే చట్నీ మిక్సీకి అయితే వేస్తున్నాను. అదే పచ్చిమిర్చి టమోటా పచ్చడి అండి ఆఫ్టర్నూన్ కోసం అనేసి. ఇంకా మార్నింగే మార్నింగ్ అంటే టెన్కి అంతా ప్రిపేర్ చేసేసి రైస్ ఒకటి అప్పటికప్పుడు వేడివేడిగా పెట్టుకుందాం ట్వెల్వ్కి అలాగైతే ఇది పులగం అయితే పెట్టేస్తానండి. పులగంకి ఫేవరెట్ అంటే ఇంకా పచ్చి పులుసు కదా. పచ్చి పులుసు మా పిల్లలకి ఇష్టము, నాకు అంత ఇష్టం ఉండదు, తీయగా ఉంటుంది అన్నట్లుగా. ఇంకా అది కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇవి కొంచెమే ఉన్నాయి అన్నట్లుగా పల్లీలు. ఇంక ఇక్కడైతే టమోటా పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో నేను ఏమి వేయను, నార్మల్గా టమోటా పచ్చిమిర్చీలు ఇంకా ఆనియన్ అంతే. ఒక్కోసారి కొత్తిమీర కరివేపాకు అలాగ ఒక్కోసారి అలాగ కూడా ట్రై చేస్తుంటాను. ఇక్కడ ఇవి కూడా రైస్ అయితే నానబెట్టి పెట్టేసాను కదా, ఇవి వచ్చేసి ఆఫ్టర్నూన్ కండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇందులో పసుపు సాల్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసి రైస్ అయితే పెట్టేస్తే పులగంలోకి చట్నీ, ఈ చట్నీలోకి అయితే పులగం రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి ముందు రోజు బ్లాగ్ అండి. నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, అవన్నీ ఇలాగ పడిపోయాయి అన్నట్లుగా ఈ సంపులో కూడా పడిపోయాయండి. చూపిస్తాను మీకైతే. అంత స్మెల్ అయితే వచ్చేసింది ఆ వాటర్ అంతా. ఇంక ఇప్పుడైతే పట్టేసి ఇదంతా clean చేసేసాను, చూపిస్తాను అది కూడా. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే మేము ట్యాంకర్తో అంటే వాటర్ రావట్లేదు బోర్కి, వర్షం పడితే వస్తుందనేసి చెప్పారు, చూడాలి. ఇంకా ఇక్కడైతే సంపు అయితే కడిగిచ్చేసాం కదా ఫస్ట్ మేము స్టార్టింగ్లో అలాగా ఆ సంపుకైతే వాటర్ అయితే పట్టేసాం. చూసారు కదండి సంపులో కూడా పడిపోయాయి. నాకు వాటిని చూస్తేనే ఇంకేం చేస్తాము, సంపు మొన్ననే clean చేసాము రీసెంట్గా, మళ్ళీ clean చేయాలంటే ఇంకా ఒక వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది. ఇంకా అన్నీ clean చేసుకుంటుంటే ఇంక ఇలాగే అయిపోతుంది టైం అన్నట్లుగా. ఇంకా ఏం clean చేయలేదు. అవి వాటర్ అంతా పైకి వచ్చేసి అవి మొత్తము కొట్టుకొని పోతాయి కదండి వాటర్తో పాటు, అలాగని పెట్టేశాను. ఇంకా చూడాలి, సగం పోయాయి, మిగతావి జగ్గు ఉంటుంది కదండి మగ్గో ఏదో, వాటితో అయితే తోడి పోసేసాను. ఇంకా ఈ సంపులో వాటర్ చూసినా సరే నాకు కళ్ళు తిరుగుతాయి, భయం అండి నాకు వాటర్ ఎక్కువ చూసేస్తే. ఇంక ఇక్కడైతే ఇంకా చూసారు కదండి ఎన్నైతే ఆగిపోయాయో, ఎందుకు వచ్చేస్తాయో ఏమో ఇవి లైట్కి అనేసి లైట్ కూడా వేయడం మానేశానండి ఈ మధ్య. ఇంకా చూసారు కదా ఇక్కడ చూడండి, ఇంక ఇవన్నీ బయటకు అయితే వచ్చేస్తున్నాయి. ఈ సంపు కొంచెం హై అంటే లోతు తక్కువగానే ఉంటుంది, ఫోర్ థౌజండ్ లీటర్స్ ఎన్నో పడుతుంది. ట్యాంకీకి పైకి ఎక్కించుకో ఎక్కించేసి ఇంక ఇందులో అయితే పట్టేసుకున్నాం అనుకోండి, ఒక వన్ వీక్ అలాగ వచ్చేస్తాయి. ఇక్కడ వాటర్ అయితే ఇందులో అయితే నింపేసుకొని ఇంకా పైకి అయితే ఎక్కించేసాను మళ్ళీ. ఇంక ఇక్కడ మొక్క అయితే ఒకటైతే దీనిపైన అయితే పెట్టేస్తానండి, పిల్లలు వెళ్ళకుండా లాక్ వేసుకోవడానికి లేదన్నట్లుగా.
ఇంక ఇక్కడ ఈ ట్యాప్ వచ్చేసి వాటర్ ట్యాప్ వాటర్ అంట, ఇంకా కనెక్షన్ అయితే లేదు. అందుకనేసి బోర్ అన్న ఇవి ఇవి ఉంటుంది కదండి ట్యాంకర్ అన్న అలాగా తెప్పించు కొన్ని బోరు మార్నింగ్ టైంలో అలాగా వేస్తాను, అవి కొన్ని వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ పైకి వేసేసాను మోటరు, అందుకనేసి అక్కడ ట్యాప్ దగ్గర అయితే వచ్చేస్తున్నాయి. చూసారు కదండి, ఇవన్నీ ఇంకా ఇలాగైతే బయటికి అయితే వచ్చేసాయి. ఇంకా ఇదే పైప్తో మళ్ళీ లాస్ట్లో కొన్ని వాటర్ ఉంటాయి కదండి, మొత్తం అయితే కొట్టేస్తాను ఇంకా స్టెప్స్ పైన అదంతా. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇలాగా నేను కూడా పడదాం అన్నట్లుగా పడుతున్నాను. అంటే చిన్నప్పటి నుంచి నాకు వాటర్తో ఆడుకోవడం ఇష్టం, కానీ పైప్తో అలాగే ఇలాగ వాటర్ ఎక్కువ చూసేస్తే కొంచెం భయం అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఈ సంపు సంపు పైన మూత అయితే వేసేస్తానండి. మళ్ళీ మళ్ళీ పిల్లల్ని కూడా ఒక చోట అయితే నిలబెట్టే అంటే కూర్చోమనేసి చెప్పేసాను. ఇక్కడ వాటర్ దగ్గరికి వస్తే స్లిప్ అయిపోతుంది కదండి, ఊరికనే స్లిప్ అయిపోతాయి ఇవి ఫ్లోరు. ఇంక ఇక్కడ వాటర్ పైకి ఎక్కిచ్చేసాం కాబట్టి మళ్ళీ కొద్దిగానే అంటే లోపలికి అయితే వెళ్ళిపోయాయి. ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా clean చేసేసాను. అక్కడ వాటరు ఇక్కడ అన్నిటికీ నింపేసి ఇంక ఇందులో మళ్ళీ అయితే ఆన్ చేసేస్తే ఇంకా సంపు అయితే నిండిపోతుంది. ఇక్కడ బయట కూడా clean చేసేసానండి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఆన్ చేసేసారు. ఫైనల్గా ఇంకా clean చేయడం అయితే అయిపోయింది. ఇంకా సంపులో కూడా వాటర్ అయితే నింపేయడం అయితే అయిపోయిందండి. ఇంకా మా పిల్లల్ని అంటే ఇక్కడ వాటర్ పట్టేటప్పుడే వాషింగ్ మిషన్ ఆన్ చేసేసుకుంటాను. వాషింగ్ మిషన్లో కూడా ఫుల్గా అయితే పట్టేస్తాను. వాషింగ్ మిషన్ ఆఫ్ చేసి రమ్మని చెప్పేసాను. ఇంక ఇక్కడ ఫైనల్గా ఇంకా వాటర్ అంతా పట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇదైతే సంపు పైన మూత అయితే వేసేసి ఇంకా కడిగేస్తున్నాను. మొన్న అవి అన్నీ పడిపోయాయి కదా దీనిపైన, అదంతా clean చేసినా సరే మళ్ళీ అక్కడక్కడ ఉంది అనేసి అనిపించింది. ఇంక ఇలాగ ఒక కుండీ అయితే పెట్టేశాను పిల్లలు జరపడానికి ఉండకుండా.
హాయ్ అండి, ఇదే వాళ్ళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే వర్క్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఆఫ్టర్నూన్కి ఈరోజు పులగం అయితే చేద్దామన్నట్లుగా, అంటే మా పిల్లలు స్పైసీగా తింటారు అనేసి అనుకోవచ్చు, తింటారు. అంటే టమోటాలు ఎక్కువ వేస్తాను కదా, అందుకనేసి బాగుంటుంది టమోటో పచ్చిమిర్చి పచ్చడి. మామూలు వాళ్ళ ఫేవరెట్ అయిపోయింది ఈ మధ్య పులగము చట్నీ. పచ్చి పులుసు కూడా చేసేదాన్ని, కానీ పల్లీలు రేపు దోశలోకి కావాలి కదా చట్నీకి అన్నట్లుగా పల్లీలు అయితే ఈ విధంగా ఇక్కడ ఉన్నాయి. ఇంకా మళ్ళీ దోశలోకి కావాలి అన్నట్లు పచ్చి పులుసు అయితే ప్రిపేర్ చేయలేదు. పెరుగు కూడా నిన్న తోడు పెట్టాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. ఈ సమ్మర్లో అంటే పెరుగు ప్యాకెట్ తెచ్చుకునే వాళ్ళము. ఒక్కోసారి పాలు ఏమంటారు పెరుగు అవ్వట్లేదు అన్నట్లుగా ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది కదా, పెరుగు అయితే ఈ విధంగా తోడు పెట్టేసాను. ఇంకా పెరుగు చట్నీ అండ్ ఇది పులగం అయితే వేసేస్తాను. ఇంక ఈవినింగ్ అలాగా దోశకైతే మిక్సీకి అయితే వేయాలి. ఇంకా మిక్సీకి వేసేసి మళ్ళీ ఈవినింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తాను, చూడాలి వీడియో. పిల్లలు అంటే మా పిల్లలు అల్లరి ఏం చేయకుండా నా పనులు నేను చేసేసుకుంటాను. మా పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ అన్నీ చేయాలి కదా. ఇంక ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెప్పాను కదా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి.